నమస్తే, welcome to నేటి సూర్య న్యూస్. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దు బిల్లుకి రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. గత ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ గడువుపై చర్చ జరిగింది.
ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ ముగిసింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన భేటీ అయిన మంత్రివర్గం దాదాపు రెండు గంటల పాటు వివిధ అంశాలపై చర్చించింది. ఉచిత ఇసుక విధానం జీవోకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. పౌర సరఫరాల శాఖ ఇటీవల తీసుకున్న రెండు వేల కోట్ల రూపాయల రుణానికి సంబంధించి రాటిఫికేషన్కు మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. టేబుల్ అజెండాగా మరికొన్ని అంశాలపైన కేబినెట్ చర్చించింది. అధికారంలోకి వచ్చే రెండు నెలలు గడిచిన దృష్ట్యా పనితీరుపైన కేబినెట్లో సమీక్షించారు. ప్రజల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ పైన సమావేశంలో చర్చించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు ఢిల్లీ పర్యటనకు వెళ్తున్నారు. ఈ మధ్యాహ్నం రాష్ట్ర కేబినెట్ భేటీ ముగిసిన అనంతరం సీఎం చంద్రబాబు రాష్ట్ర మంత్రులతో రాజకీయ అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఢిల్లీ వెళ్తున్నట్లు తెలిపారు. ఉచిత ఇసుక విధానంలో మంత్రులు, ఎమ్మెల్యేలు జోక్యం చేసుకోవద్దని స్పష్టం చేశారు. ఉచిత ఇసుక విధానంలో జోక్యం చేసుకుని చెడ్డ పేరు తీసుకురావద్దని తెలిపారు. అక్టోబర్ తర్వాత ఇసుక రీచ్లన్నీ అందుబాటులోకి వస్తాయని చంద్రబాబు తెలిపారు. డంప్యార్డులో నలభై మూడు లక్షల టన్నుల ఇసుక నిల్వ ఉందని తెలియజేశారు. వచ్చే మూడు నెలల్లో ఒక కోటి టన్నుల ఇసుక అవసరం ఉంటుందని చెప్పారు. వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి మీడియా ప్రతినిధుల్ని అసభ్య పదజాలంతో దూషించడాన్ని మంత్రి నారా లోకేష్ తీవ్రంగా ఖండించారు. విజయసాయిరెడ్డి భాష అభ్యంతరకరంగా ఉందని లోకేష్ ప్రస్తావించారు. ప్రజలు చీకొట్టినా మీకు బుద్ధి రాలేదని తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి నిన్న ప్రెస్ మీట్లో మీడియా ప్రతినిధుల్ని ఉద్దేశిస్తూ వాడిన భాషపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒక మహిళా అధికారితో విజయసాయిరెడ్డికి అక్రమ సంబంధం ఉందనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియా ప్రతినిధుల్ని అరే ఒరే అంటూ మాట్లాడారు. విజయసాయిరెడ్డి వాడిన పదజాలంపై ఏపీ మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా మండిపడ్డారు. విజయసాయిరెడ్డి గారు, మీపై వచ్చిన ఆరోపణలపై వివరణ ఇచ్చేందుకు పెట్టిన ప్రెస్ మీట్లో మీరు వాడిన భాష తీవ్ర అభ్యంతరకరంగా ఉందని లోకేష్ తెలిపారు. మీడియా ప్రతినిధుల్ని అసభ్య పదజాలంతో మీరు దూషించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పారు. పెద్దల సభ ప్రతినిధిగా ఉన్న మీకు తాను మంచి మర్యాదల గురించి చెప్పవలసిన అవసరం లేదని అన్నారు. మీకు అధికారం పోయినా అహంకారం మాత్రం ఇంకా తగ్గలేదని విమర్శించారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో మీ భాష, ప్రవర్తన, అవినీతి, అరాచకం చూసి ప్రజలు చీకొట్టినా ఇంకా మీకు బుద్ధి రాలేదా అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
ఈ మారెళ్ల వంశీ అని అనేటటువంటి వాడు, Andhrajyothi Venkatakrishna, T V T V five Sambadu, వాళ్ళ పుట్టుక మీదనే నాకు అనుమానం ఉంది. నేను ఈరోజు చెప్తా ఉన్నా పత్రికాముఖంగా, ఒరేయ్ మీ పుట్టుక మీదనే నాకు అనుమానాలు ఉన్నాయిరా.
ఆరోపణలు చేయడం కాదు, బ్లాక్మెయిల్ చేయడం కాదు, డబ్బులు సంపాదించడం కాదు. మనిషి అయి పుట్టిన తర్వాత సమాజానికి సేవ చేయడం రా ముఖ్యం. మీలాగా డబ్బు సంపాదించుకొని మీ యొక్క స్వ స్వలాభం కోసం మీరు ఆనందాన్ని పొందడం కాదురా. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, ఇదేనంట్రా మీ జర్నలిస్టిక్ విలువలు? ఇదేనా మీ జర్నలిస్టిక్ విలువలు?
ఆధ్యాత్మిక కేంద్రంగా దుర్గగుడిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయవలసిన అవసరం ఉందని విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి అభిప్రాయం వ్యక్తం చేశారు. అమ్మవారి దర్శనం అనంతరం ఆలయ అభివృద్ధి, మాస్టర్ ప్లాన్, మౌలిక వసతులు వంటి విషయాలపై ఈవో రామారావు అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు.
ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారిని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే సుజనా చౌదరి దర్శించుకున్నారు. అనంతరం ఆలయ అభివృద్ధిపై దేవస్థానం ఈవో రామారావు ఆలయ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుజనా చౌదరి మాట్లాడుతూ ఆధ్యాత్మిక కేంద్రంగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయవలసిన అవసరం ఉందని తెలిపారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులకు మౌలిక వసతులు పూర్తి స్థాయిలో కల్పించేందుకు దుర్గగుడిలో సమస్యల పరిష్కారానికి ప్రత్యేక ప్రణాళిక అవసరమని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో మాస్టర్ ప్లాన్ రూపొందించారని, అయినా చాలా పనులు పెండింగ్లో ఉన్నాయని తెలియజేశారు. సమస్యల పరిష్కారం కోసం ఆర్థిక పరిస్థితిపై మరొకసారి రివ్యూ చేస్తామని తెలిపారు. సమీక్ష సమావేశంలో ఈవో రామారావుతో పాటు దేవస్థానం, ఇంజనీరింగ్ పలు విభాగాల అధికారులు పాల్గొన్నారు.
ఈవో రామారావు గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఇంజనీర్స్, వాళ్ళ స్టాఫ్ అందరితో కలిసి వాళ్ళ యొక్క పరిస్థితి ఏమిటి, మౌలిక సదుపాయాల సమస్యలు ఏమిటి, భక్తులకు ఏమేమి సమస్యలు ఉన్నాయి, తర్వాత ఈ భక్తులు రావటం వలన ట్రాఫిక్ సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి నా నోటీసులోకి వచ్చింది. వాటికి ఆ సమస్యల్ని పరిష్కరించడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయనే దాని మీద ఇంతకుముందు ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల ఉన్న ప్రభుత్వంలో కూడా కొన్ని మాస్టర్ ప్లాన్లు తయారు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆ తర్వాత ఆ మాస్టర్ ప్లాన్లు ఫాలో కొన్ని అయ్యారు, కొన్ని కాలేదు. ఏదేమైనప్పటికీ చాలా పెండింగ్ పనులు ఉన్నాయి. వీటికి పర్మనెంట్గా ఇంద్రకీలాద్రి ఆధ్యాత్మిక క్షేత్రం కింద దీన్ని ఎలా డెవలప్ చేయాలనే దాని మీద ఎవరితో సంప్రదించాలి అనేది డిస్కస్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే మాత్రం ఇంకా చాలా పనులు ఉన్నాయి. క్యూ కాంప్లెక్స్లు ప్లస్ పార్కింగ్ ఏరియాస్ కట్టవలసిన అవసరం ఉంది. మళ్ళీ ఇంకొక రోజు ఫైనాన్షియల్ రివ్యూ చేసి ఓవరాల్ పరిస్థితి చూసి ఎండోమెంట్ మంత్రి గారితో కూడా మాట్లాడి దీన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలనేది ఆలోచిస్తాం. ఏదేమైనప్పటికీ కనకదుర్గమ్మ దర్శనానికి వస్తున్న భక్తులు ఇంకా కొంతకాలం ఓపిక పట్టి దర్శనం డెఫినెట్గా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వీలైనంత త్వరగా అవన్నీ కూడా ఆ ఇబ్బందుల్ని తొలగించే విధంగా పనిచేస్తామని చెప్పి మరొకసారి చెప్తున్నాను.
జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్న వివిధ సమస్యల పరిష్కారానికి కొత్తగా ఎన్నికైన ప్రభుత్వం చొరవ చూపాలని సిపిఎం జిల్లా కార్యదర్శి పాసన్ రామారావు కోరారు.
ముఖ్యంగా జిల్లాలో ఒక ఏడెనిమిది సమస్యలు ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఉన్నాయి. అందులో ఒకటి ముఖ్యమైనటువంటిది గుంటూరు ఛానల్ని పర్చూరు వరకు పొడిగించాలని చెప్పేసి గత అనేక సంవత్సరాలుగా ఆందోళన జరుగుతూ ఉంది. ఆ ఆందోళనకి చంద్రబాబు నాయుడు గారు పెదనందిపాడు వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తే నిధులు కేటాయిస్తామని చెప్పి చెప్పారు. ఆ గుంటూరు ఛానల్కి సంబంధించి గుంటూరు ఛానల్ని పర్చూరు దాకా పొడిగిస్తే యాభై వేల ఎకరాలకి సాగునీరు తాగునీరు అందుద్ది. రెండు లక్ష రెండు దానికి సుమారుగా రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు కేటాయిస్తే యాభై వేల ఎకరాలకు సాగునీరు తాగునీరు వస్తుంది. దానికి అనేక అనేక సంవత్సరాల నుంచి ఆందోళన జరుగుతూ ఉంది. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు, గతంలో మాజీ ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు సభ్యులు కూడా ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే మేము దీన్ని పరిష్కారం చేస్తామని చెప్పేసి నిమ్మరసం వేయడానికి కూడా ప్రయత్నం చేశాడు. కానీ దాని మీద ఇంతవరకు నిధులు కేటాయించలేదు. మేము కోరేది ఏంటంటే కొత్త ప్రభుత్వం స్పందించి వెంటనే నిధులు కేటాయించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెం గ్రామంలో పదమూడు సంవత్సరాల బాలిక అనుమానాస్పద మృతి. కొత్తరెడ్డిపాలెం గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న బాలిక.
సార్ వెళ్తలేదులే సార్, లోపలికి కోపడ బాగుంది సార్. వాళ్ళు తీసుకునిక మీరు తీసుకునిక మేము క్లూజ్ టీమ్ మేము ఉన్నప్పుడు వద్దన్న. ఫోటోలు తీసారా?
పిల్లలు బండి నుంచి వచ్చి శైలుకి కడుపులో నొప్పి వచ్చి కళ్ళు తిరిగి పడిపోయిందంట అన్నారు. ఏమైంది ఏమైంది చూసి చెప్పండి అనేసరికి ఆ ఫోన్లోనే చెప్పారండి చచ్చిపోయిందని. మేమంతా వెళ్ళేసరికి వర్షం పడుతుంది, ఇక నేను వెళ్ళలేకపోయాను. నా సౌటి పిల్లడు ఉన్నాడు, నేను వెళ్ళలేదు, వీళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇక.
నమస్తే అండి, నేను ఎస్టీపీఓ తెనాలి. నా జ్యూరిస్డిక్షన్లో ఉన్నటువంటి చేబ్రోల్లో కొత్తరెడ్డిపాలెం అనే విలేజ్లో ఒక థర్టీన్ ఇయర్స్ బాలిక, సెవెంత్ చదువుతున్న పాప, సస్పిషియస్ సర్కమ్స్టెన్స్లో ఆ పాప చనిపోవటం జరిగింది ఈ రోజున. మొన్న నాగరాజ్ అని చెప్పేసి అతను ఆల్రెడీ మ్యారీడ్, భార్యను వదిలేసి మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ లోకల్ గ్యా గ్యాస్ కంపెనీ దగ్గర వర్కర్గా పనిచేస్తున్నాడు. అతని ఇంట్లో ఈ పాప యొక్క డెడ్ బాడీ ఉండటం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ బ్రదర్ కూడా మార్నింగ్ పాప స్కూల్కి వెళ్ళింది. స్కూల్కి వెళ్ళిన తర్వాత స్టమక్ ఏక్ అని చెప్పేసి ఫ్రెండ్స్తో చెప్పేసి స్కూల్ కూడా వెళ్ళలేదు. వాళ్ళ బ్రదర్ కూడా ఈ పాపతోనే, అతను నైన్త్ చదువుతున్నాడు. ఈవినింగ్ ఫోర్కి ఈ పాప గురించి ఇంటికి వచ్చిన తర్వాత రాలే రాలేదని తెలిసి సెర్చ్ చేస్తూ ఈ నాగరాజు అనే ఇంటికి వెళ్ళి చూస్తాం జరిగింది. కిటికీలో చూస్తే బయట లాక్ చేసి ఉంది. కిటికీలో చూస్తే అనుమానం వచ్చి ఇమీడియట్గా లాక్స్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే ఈ పాప చనిపోయి ఉంది. సస్పిషియస్ డెత్ కింద కూడా భావిస్తున్నాం. ఈ నాగరాజు గురించి టీమ్స్ పంపించడం జరిగింది. అతను వస్తే కానీ ఏ విధమైనటువంటి ఇది జరిగిందనేది మనకు తెలుస్తుంది. బాడీ పిఎంకి వెళ్ళి పిఎం సైడ్కి వస్తే కానీ అసలు వాటి ఏం జరిగిందన్నది మనం చెప్పలేని పరిస్థితి. మెడ దగ్గర చిన్న నెయిల్ స్క్రాచెస్ లాగా ఒక చిన్నది కనిపిస్తుంది అని చెప్పి సిఐ గారిని ఎస్ఐ గారి బాడీ చూసారు, వాళ్ళు చెప్పడం జరిగింది.
జిల్లాలోని చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెంలో సోమవారం సాయంత్రం జరిగిన బాలిక అనుమానాస్పద మృతిపై దర్యాప్తు చేపట్టిన బాలిక మరణానికి గల కారణాలను బయటకు తీయాలని ఎంఆర్పీఎస్ నేతలు, కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు.
నిన్న ఎఫ్ఐఆర్ సిక్స్ థర్టీకి ఎఫ్ఐఆర్ అయిన అవగానే ఆ టీమ్స్ కూడా అన్ని అన్ని జిల్లాల్లో కూడా పంపించడం జరిగింది. రాత్రి గుంటూరు టౌన్లో అన్ని లాడ్జెస్ చెక్ చేస్తాం జరిగింది. అలాగే విజయవాడ సిటీలో కూడా లాడ్జెస్ చెకింగ్, తర్వాత ఆ బీట్ సిస్టంలో ఉన్నటువంటి ఇది కంట్రోలింగ్ కూడా తెప్పిస్తాం జరిగింది. అయితే ఈ ఫ్రీక్వెంట్గా ఇతను ఒక నెంబర్ టచ్లో ఉన్నాడు. వెళ్ళిపోతూ కూడా ఆ నెంబర్ మిస్డ్ కాల్ వచ్చింది. ఆ నెంబర్ గురించి కూడా చింతపల్లి ఏజెన్సీ ఇక్కడ నుంచి మూడు వందల ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ పొన్నూరు రూరల్ సిఐ గారిని టీం కూడా ఇప్పుడు అక్కడ ఉంది. త్వరలోనే ముద్దాయిని మేము పికప్ చేస్తే ఫర్దర్ డీటెయిల్స్ మీకు ఇస్తాం.
రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పద్నాలుగున సుభాష్ ను తాను పెళ్లి చేసుకున్నానని చెప్పిన శాంతి, సుభాష్ ద్వారానే తనకు బిడ్డ పుట్టాడని చెప్పిన శాంతి, కావాలని తన మొదటి భర్త మదన్ తనపై బురద చల్లేందుకు లేనిపోని ఆరోపణలు చేస్తున్నాడని మండిపాటు. తాను గర్భంతో ఉన్నప్పటి నుంచి బిడ్డ బారసాల వరకు రెండో భర్తతో ఉన్న ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. దుర్గగుడిలో సైతం రెండో భర్త సుభాష్ తో పూజా కార్యక్రమాలు నిర్వహించిన శాంతి. గుజరాత్ తరహా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ చెల్లదు, జీవో ఐదు వందల తొంభై రద్దు చేయవలసిందేనని సిపిఎం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. అన్యాక్రాంతమైన భూములు వెనక్కి తీసుకుని పేదలకివ్వాలని కోరారు.
విజయవాడలో ఆయన మాట్లాడుతూ పేదవాళ్ల లక్షల ఎకరాల అన్యాక్రాంతమయ్యాయి. అన్యాక్రాంతమైన భూములు వెనక్కి తీసుకుని పేదలకు ఇవ్వాలని కోరారు. ఆదానికి చట్టవిరుద్ధంగా కేటాయించిన భూములు కూడా అందులో ఉన్నాయి. గత ఐదేళ్లలో ఎస్ఈజెడ్ పేరిట తీసుకున్న భూములలో పరిశ్రమలు రాలేదు. ఇన్వెస్టర్ కారిడార్ ఎస్ఈజెడ్లకు ఇచ్చిన భూములు ఐదేళ్లు పైబడినవి పేదలకు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. గుజరాత్ తరహా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ చెల్లదు, జీవో ఐదు వందల తొంభై రద్దు చేయాలని డిమాండ్ చేసి ఆయన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తరహాలో పంటల బీమా పథకం వలన రైతులకు న్యాయం జరగదు అని అన్నారు.
హబ్బు భూములు ఉన్నాయి సత్యసాయి జిల్లాలో. ఇటువంటి కొన్ని వేల ఎకరాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. విశాఖపట్నంలో చాలా పెద్ద ఎత్తున అన్యాక్రాంతమైన ఈ భూములన్నింటిని కూడా ఐదు సంవత్సరాలు దాటి పరిశ్రమలు పెట్టకుండా ఉన్నటువంటి ఎస్ఈజెడ్ ఇండస్ట్రియల్ కారిడార్లకు ఇచ్చిన భూములన్నీ వెనక్కి తీసుకొని ఇవన్నీ కూడా పేదలకి పంచాలి. రెండున్నర ఎకరా మాగాణి ఐదు ఎకరాల మెట్ట లోబడి ఉన్నటువంటి పేద రైతులను మినహాయించి ఆ పైన కొనుగోలు అక్రమంగా కొనుగోలు చేసినటువంటి భూములన్నీ వాళ్ళ సొంత భూములు అన్నీ ఎవరు తీసుకున్నా సరే, చేపల చెరువు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈరోజు ఏలూరు, కృష్ణా, వెస్ట్ గోదావరి జిల్లాల్లో అక్రమంగా అసైన్ ల్యాండ్స్, చేపల చెరువులు పెద్ద పెద్ద పలుకుబడి కలిగిన పెత్తందారులు, మాజీ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు, మంత్రులు వీళ్ళు స్వా అక్రమంగా స్వాధీనం చేసుకున్నటువంటి భూముల మీద ఈరోజు పోరాటాలు నడుస్తూ ఉన్నాయి.
ప్రైవేటు కంపెనీలు ఎనభై శాతం వాటా కలిగి ఉన్న బీమా ఇచ్చే ప్రభుత్వం తీసుకునేది ప్రైవేటు కంపెనీలని, రైతుల వాటా ప్రీమియం కూడా ప్రభుత్వమే చెల్లించాలని కోరారు. ఉచిత ఇన్సూరెన్స్ పథకం ప్రవేశపెట్టాలని కోరారు. ఇక స్మార్ట్ మీటర్లు అన్నీ తీసివేయాలని మా డిమాండ్ అని అన్నారు. ఢిల్లీకి రెండోసారి వెళ్తున్న చంద్రబాబు రాష్ట్ర విభజన హామీలు, విశాఖ ఉక్కు, ప్రత్యేక హోదా అంశాలపై క్లారిటీ తీసుకోవాలని సిపిఎం ఏపీ కార్యదర్శి వి శ్రీనివాసరావు సూచించారు.
పేదల పోరాటాలు చేస్తున్నారు. ఏళ్ల తరబడి కోర్టుల్లో కేసులు నలుగుతానే ఇంతవరకు న్యాయం లభించలేదు. అందుకని ఈ భూములన్నింటినీ కూడా పేదవాళ్ళకి స్వాధీనం చేయాలి, అది ప్రభుత్వం యొక్క బాధ్యత. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ గుజరాత్ తరహాలో తీసుకొస్తాను అని చెప్పని. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ గుజరాత్ తరహాలో తీసుకొస్తే సరిపోదు, ఎందుకంటే గుజరాత్లోని కొన్ని వేల ఎకరాలు పేద రైతుల భూములు లాక్కుంటే అబా అదానీ అంబానీ అంబానీకి ఇచ్చిన నాలుగు వేల ఎకరాలని రైతులు పోరాడి వెనక్కి తీసుకున్నారు.
ఇప్పుడు నిన్న మీరు చూస్తుంటే నిన్ననే గుజరాత్ దీని మీద సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. పన్నెండు సంవత్సరం రెండు వేల ఐదు నుంచి.
గత ప్రభుత్వంలో ఏపీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రెండుగా చీల్చి అక్రమాలకు పాల్పడ్డారని వైసీపీ నేతలపై జేఏసీ జనరల్ సెక్రటరీ నరసింహులు ఆరోపించారు. మా రెండు శాఖలను ఒకటిగా చేయాలని మంత్రి లోకేష్ ని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ని కలిశామని చెప్పారు. త్వరలోనే మా రెండు శాఖలను ఒకటిగా చేస్తామని హామీ ఇచ్చినట్లు పేర్కొన్నారు.
A P excise department J A C general secretary Narasimhulu గాంధీనగర్లోని NGO home నందు విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశానికే మోడల్ మా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అని కితాబిచ్చారు. అలాంటి మా డిపార్ట్మెంట్ ఎటువంటి కమిటీ లేకున్నా, సరైన విధి విధానాలు లేకుండా గత ప్రభుత్వం రెండుగా చీల్చివేసిందని చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వంలో మా శాఖను స్వార్థ ప్రయోజనాల కోసం పూర్తిగా నిర్వీర్యం చేశారని మండిపడ్డారు.
మంత్రులతో కానీ అధికారులతో కానీ ఎలాంటి కమిటీ లేకుండా అన్యాయంగా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ను థర్టీ పర్సెంట్తోనూ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోను సెవెంటీ పర్సెంట్తో వేసి కేవలం పద్దెనిమిది మంది పోలీస్ అధికారులను మా పైన రుద్ది డిపార్ట్మెంట్ను అటు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ నిర్వీర్యం చేసేసి చాలా దుష్పరిణామాలకు దారితీసింది. దాంతో చాలా అనర్థాలు జరిగినాయి. కల్తీ మద్యం నిరో నిరోధించడంలో కానీ సారా అరికట్టడంలో కానీ టోటల్గా ఫెయిల్యూర్ అయింది. మేము ఎన్నోసార్లు గత ప్రభుత్వాన్ని అడిగాం, మీరు చేసింది తప్పు, మేము చా చాలా ఛాలెంజెస్ చేశాము, ప్రొవిషన్ చేశాము, ఎక్సైజ్ చేశాము, కాబట్టి మా డిపార్ట్మెంట్ను పాత డిపార్ట్మెంట్ను చేయండి, మేము ఏదో చూపిస్తామని అడిగాం. వాళ్ళు మా ఎప్పుడూ కూడా మా మా ఆవేదన అర్థం చేసుకోలేదు. వాళ్ళ పర్సనల్ మోటోతో ఇలాగే కంటిన్యూ చేశారు. అందుకని ఇప్పుడు ప్రభుత్వం వస్తానే మేము మా జేఏసీ చైర్మన్ గారు ఆధ్వర్యంలో ఎన్జిఓస్ నాయకత్వంలో మంత్రులని, ఎమ్మెల్యేలని, లోకేష్ గారిని అందరినీ కలిసి మా సమస్యను వివరించాము. మా సెక్రటరీ మీనా సార్ని, అలాగే లోకేష్ బాబు గారిని అందరినీ కలిసాము, డిప్యూటీ సీఎం మంత్రి గారిని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసాము. వాళ్ళందరూ చెప్పారు, మీ ఆవేదన అర్థమైంది, ఖచ్చితంగా డిపార్ట్మెంట్ను ఒకటి చేసి మిమ్మల్ని ఒక ఒక తాటికి తీసుకొచ్చి మీకు చేస్తామని చెప్పారు. అందు సందర్భంగా మా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
కల్తీ మద్యం, అక్రమ ఇసుక రవాణా వంటి వాటితో గత నాయకులు బాగా దోచుకున్నారని ఆరోపించారు. ఈ శాఖలలో తీవ్రమైన అవినీతి జరిగిందని మేము మొదటి నుంచే చెప్తూనే వచ్చామని, గత ప్రభుత్వ విధానాలు తప్పు అని తాము వ్యతిరేకించామని అన్నారు. గత ప్రభుత్వంలో వారి లబ్ధి కోసం డెబ్బై శాతం సెబ్, ముప్పై శాతం ఎక్సైజ్గా విభజన చేశారని అన్నారు. ఇప్పుడు రెండు శాఖల్ని ఏకం చేయాలని ఎన్డీఏ ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలిపారు. అందుకే ఎన్జీఓ నాయకులు మేము మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలిశామని వారు స్పందించారని తెలిపారు. రెండు శాఖలను ఒకటిగా చేస్తామని, ఒక తాటిపైకి తీసుకువస్తామని సానుకూలంగా స్పందించారని చెప్పారు.
మేము
మేము పుట్టిన దగ్గర ఈ డిపార్ట్మెంట్ జాయిన్ అయిన దగ్గర నుంచి మేము ఎక్సైజ్ కంట్రోల్, క్రైమ్ ఎలా కంట్రోల్ చేయాలి అనే దాని మీద మా తర్ఫీదు ఉంటుంది, మా ట్రైనింగ్ ఉంటుంది, మా అనుభవాలు ఉంటాయి. అలాంటి సీనియర్ ఆఫీసర్లు ఎన్ఫోర్స్మెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ నుంచి పై క్యాడర్ వరకు మమ్మల్ని అందరినీ పక్కన పెట్టి కేవలం జీతాలు డ్రా చేయడము లేదా చిన్న చిన్న పనులకి అప్పచెప్పేసి మా మీద పద్దెనిమిది మంది అడిషనల్ ఎస్పీలని ఒక జిల్లా అధికారులుగా పెట్టి మా మీద అజమాయిషీ చేసి పూర్తిగా రెండు విధాల రెండు శాఖలు నిర్వీర్యం చేశారు. వాళ్ళకి కావాల్సింది ఏదైతే ఉన్నారో అది సాధించుకోగలిగారు. అందుకని మేము మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. ఇందాక చెప్పినట్టు <clears throat> మేము అనేక పర్యాయాలు అందరి దృష్టి తీసుకెళ్ళినప్పటికీ కూడా ఏమీ మాకు పాజిటివ్ రెస్పాన్స్ రాలేదు. ఇప్పుడు నూతన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మళ్ళీ మా యొక్క ఆవేదనని, ఆకాంక్షని వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళందరూ కూడా సానుకూలంగా స్పందించి త్వరలోనే మంచిగా ఒక డిపార్ట్మెంట్ ఏకం చేస్తారని చెప్పి మేము ఆ దిశగా అన్ని ప్రయాణాలు మా అన్ని విధంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అన్ని సక్సెస్ అవుద్దని చెప్పి రాబోయే కాలంలో ప్రతి మంత్రి గారికి అందరికీ సాధించుకొని మేము మా ప్రయత్నం ఏదైతే ఉందో అది సఫలం చేస్తామని.
పేకమేడల చిత్రం ఈ నెల పంతొమ్మిదిన విడుదల కానుందని, ఈ చిత్రాన్ని ప్రేక్షకులు తప్పనిసరిగా వీక్షించి విజయవంతం చేయాలని చిత్ర కథానాయకుడు వినోద్ కిషన్ కోరారు. కుటుంబ సమేతంగా చూడదగ్గ కథా చిత్రమని, ఫ్యామిలీ ఓరియంటెడ్ చిత్రమని, ఏ విధమైన అసభ్యకరమైన సన్నివేశాలు ఉండవని వినోద్ కిషన్ స్పష్టం చేశారు.
నా పేరు వినోద్ కిషన్. I'm from Chennai అండి. సో తెలుగులో ఇంతకుముందు నా పేరు శివ, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అని కొన్ని ఫిల్మ్స్ నెగటివ్ రోల్స్ చేశాను. ఇది నా first film as a lead actor Pekamedlu. So నాకు ఈ స్క్రిప్ట్తో, ఈ టీంతో లీడ్ యాక్టర్గా ఇంట్రడ్యూస్ అవ్వడం చాలా చాలా లక్కీ అనిపిస్తుంది. Such a superb script and the character. So all అందరం కలిసి ఒక ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఇది ఒక న్యూ టీమ్ అండి. సో అందరం కలిసి హానెస్ట్గా ఈ ఫిల్మ్ చేసాము. సో ఇప్పుడు ఇంకా టూ త్రీ డేస్లో రిలీజ్ ఉంది, నైన్టీన్త్ రిలీజ్ అవుతుంది.
నేను అనుషా కృష్ణ. I'm basically a Kannadiga, but ఇది నా తెలుగులో నా నా ఫస్ట్ ఫిలం. తెలుగులో ఇలాంటి స్క్రిప్ట్తో డెబ్యూ రా డెబ్యూ చేయడం అంటే నాకు I feel extremely special and lucky. ఎందుకంటే ఈ ఫిలంలో నా క్యారెక్టర్ పేరు వచ్చి వరలక్ష్మి. చాలా strong female strong female character arc ఉన్న ఒక క్యారెక్టర్. సో ఇలాంటి స్క్రిప్ట్తో, ఇలాంటి టీమ్తో రావడం నాకు I feel extremely special. ఎందుకంటే ఈ ఈ ఫిలంలో ఆ వరలక్ష్మి క్యారెక్టర్ ఏమిందో ఏదో తెలిసిన వాళ్ళ అమ్మాయి స్టోరీ చూస్తున్నాము స్క్రీన్ మీద అని అనిపిస్తుంది. చాలా మంచి టెక్నీషియన్స్ దీంట్లో వర్క్ చేశారు. మేము ఎంత ఇష్టపడి ఈ ఫిలం చేశామో అంతే మీకు కూడా ఈ ఫిలం నచ్చుతుంది అని అనుకుంటున్నా.
ఇప్పుడు నైన్టీన్త్కి మా ఫిలిం ఫిలిం థియేటర్లో రిలీజ్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు విజయవాడ ఆడియన్స్ కోసం స్పెషల్గా ప్రీమియర్ కూడా ఉంది. I hope you'll all come and watch the film and give your honest feedback. మాలాంటి లైక్ న్యూ యాక్టర్స్కి చాలా హెల్ప్ అవుతుంది. మీ ఫీడ్బ్యాక్ చాలా ఇంపార్టెంట్ అండి. సో నేనేం కోరుకుంటున్నా అంటే, ఇది కొత్త కాన్సెప్ట్ అండ్ కొత్త వాళ్ళు యాక్టర్స్ ఉన్నారు కాబట్టి మీ సపోర్ట్ మాకు చాలా, like we're requesting you all you guys to go to your nearest theatres and watch our film Pekamedalu on July ninth.
నేటి నుంచి మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో నైరుతి రుతుపవనాలకు తోడు ఆవర్తనం ప్రభావంతో వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం చెప్పింది. రైతులు జాగ్రత్తలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది.
నైరుతి రుతుపవనాల కారణంగా ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో జోరు వానలు కురుస్తూ ఉన్నాయి. నేటి నుంచి మూడు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. నైరుతి రుతుపవనాలు బలపడటానికి తోడు అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఈ వర్షాలు ఈ రోజు నుంచి ఐదు రోజుల పాటు పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని తెలియజేశారు. ఏపీకి భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. రాష్ట్రంలో అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను అమరావతి వాతావరణ శాఖ జారీ చేసింది. ఇక ఏపీలో మిగిలిన జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. నేడు రేపు కోస్తా జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే రాయలసీమలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తాయని తెలిపింది. భారీ వర్షాల నేపథ్యంలో మత్స్యకారులు వేటకి వెళ్లవద్దని సూచించారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.